జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాసం వ్రతము తిరుప్పావై 1-2 పాశురాలు వాటి భావాలు తెలుగులో విందాం.
ఆండాల్ తిరువడియే శరణం.
மார்கழத் திங்கள் மதி நிறைந்த நன்னாள் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர். சீர்மல்கும் ஆயப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணியம் யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கை பறை தருவான் பாரார் புகழப் படிந்தேலோரெம்பாவாய்.
ఆహా, మనము అవలంబించిన వ్రతమునకు మిక్కిలి అనుకూలమైన సమయము లభించినది. ఈ మార్గశీర్ష మాసమున మాసములలో తన స్వరూపముకు భగవంతుడు కీర్తించుచున్నాడు. మార్గశీర్ష మాసమునగా మనం అవలంబించిన మార్గమునకు శిరస్సు అనగా అతి ప్రధానమైన సమయమని భావము. వాసుదేవతరోచ్ఛాయారతి సీతానుగన్మథ అంటే శ్రీకృష్ణుడనే చెట్టు యొక్క నీడ ఎక్కువ చల్లనిది కాదు, వేడిది కాదు అని అర్థం. వాసుదేవ స్వరూపమైన మార్గశీర్ష మాసము కూడా సమశీతోష్ణముగా నుండు కాలము, మనము మేల్కొనే సమయము, సత్యగుణ సంపన్నమైన బ్రహ్మముహూర్తము మరియు నీ మార్గశిర మాసములో పైరులు పండి పెరిగియుండుడి కాలము, అతి మనోహరమైనది వెన్నెల వెదజల్లు శుక్లపక్షము, పవిత్రమైన దినము, వ్రతము ఆరంభించితమని కాలముని ప్రశంసించినందులే భావము. భగవత్సగము కోరిక భగవంతుని సంతోషపెట్టుటకే పనులు వచ్చినట్టు సమయము సంప్రాప్తించుటచే ఉత్తోత్తమైన సమయము ఇది అని ఆహ్లాదమున వెళ్ళబుచ్చుటి అందరి తాత్పర్యము. చెలికత్తెలు మేల్కొని స్నానము చేసి రెండని పిలుచుచున్నప్పుడు
ప్రకృతి మండల మందనానంద మనుభవించుల వారలారా
అని ఆండాలు సంబోధించినది. ఈ పిలుపులో ఒక సుందరమైన భావము కలదు. పరమపదమున నివాసము కంటే గోకులమున ప్రకృతి మండలమున నివసించుటచే భగవంతునితో కలిసిమెలిసి మహా ఆనందము అనుభవించు మహాభాగ్యము లభించును. అందుచే పరమపదమును ఎవ్వంగించుకునుట సంబోధనలో సౌందర్యముగా గ్రహింపుదగును.
ఆండాల్ తిరువడియే శరణం. రెండవ రోజు రెండవ పాసురాన్ని చెప్పుకుందాం.
வையத்வால் வீர்கால் நாமம் நம்பாவையக்கு
செய்யுங் கிரிசைகள் கேளீரோ. பாற்கடலுள் எத்துநின்ற பரமுனடி பாடி
நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம்
செய்யோதன செய்யோம் தீக்குறளைச் சென்றோதோம்
ஐயமும் பிச்சையமும் ஆந்தனையமும் கைகட்டி
உய்யுமாறெண்ணி யுகந்தேலோரெம்பாவாய்.
భగవంతుని దర్శించుటకు వెళ్ళువారు భగవద్ అనుగ్రహ ప్రాప్తికై కొన్ని నియమములను అనుసరింపవలెను. శ్రీకృష్ణుడు అవతరించిన ఈ లోకంలో పుట్టి దుఃఖమయమైన ఈ ప్రపంచంలో కూడా భగవద్ అనుగ్రహము చేత ఆనందమును అనుభవించుచున్న వారులారా, మేము మా వ్రతమునకు ఏర్పరుచుకొని ఉన్న నియమములను వినుడు. పాలసముద్రంలో పడుకొని నిద్రించుచున్న పరమాత్మ యొక్క పాదపద్మములకు మంగళము పాడెదము. మేము ఈ వ్రతము ఆచరించినంత కాలము నీటిని కానీ పాలుని కానీ అనుభవింపము. తెల్లవారుజామునే మేల్కొని చన్నీటి స్నానము ఆచరించుదుము. కళ్ళుకు కాటుకలను అలంకరించుకొనుము. కేశపాశమును పరిమళింపజేయుటకు సువాసన గల పూలదండలను ధరించుము. మా పెద్దలు విడిచి పుచ్చిన చెడు పనులు మేము ఆచరింపము. ఇతరులకు బాధ కలిగించు మాటలు కానీ అసత్యము కానీ ఎక్కడా ఎప్పుడూ పలకము. ఇతరులకు హాని కలుగు పనులకు నోర్పము. ఇతరులకు కష్టము కలిగించు ఆలోచనలు చేయుము. జ్ఞాన సంపన్నులైన మహాత్ములను ధనధాన్యాదులచే అధికముగా సత్కరించెదము. బ్రహ్మచారులకు భిక్షుకులకు భిక్ష పెట్టుదుము. ఈ సంసారము నుండి ఎట్టు తెరింపబడుదుమో అనియో ఆలోచన చేయుదుము. భగవంతుని కళ్యాణ గుణములను గానము చేయుచుందుము. అత్యంత భక్తియుక్తానాం వైవ శాస్త్రాను చక్రమ అనగా శాస్త్రము కంటెను నిర్దిష్టమైన క్రమము కంటెను అత్యధికముగా భక్తి ప్రధానమైనదని, భక్తి కృపయే ఆచార్య కటాక్షముగా ముఖ్యమైనదిగా భావింతుము. దైవేరేష్టు గురు శ్రాత్రాంకృత గురురౌష్ట్రేణాం కచ్చతు అనగా దేవతలకు మనపై కోపము కలిగినచో గురువును మనకు హాని కలగకుండా కాపాడగలడు. గురువునకు మనపై కోపము వచ్చినచో రక్షించువాడెవడూ లేడు అని కనుక గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానముగాను పరబ్రహ్మముగాను కూడా భావింపవలెను పెద్దలు చెప్పుచున్నారు. కనుక ఆచార్య కృప అత్యంత ఆవశ్యకమైనది, దానిని విడువము
అని ఈ రీతిగా వ్రత సమయమును పాటించుచు నియమములను చెప్పబడినవి. శ్రీకృష్ణుణ్ణి సేవకు అంకితమొకటిచే యవ్వనము శ్రీకృష్ణుడు అనుగ్రహమే సంపద అని భావించిన గోదాదేవి ఈ పాసురములో వ్రత నియమములను చెప్పినది.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.